ఏదైనా ఒకరి మీద నిందేసేటప్పుడు ఏం చేస్తాడు, ఏం చేసినాడు, ఎలాంటి తప్పుడు పనులు చేసినాడు, తప్పుడు పనులు చేస్తే అంగి పట్టుకొని నువ్వు నిలబెట్టుకో, పలానా సాటి పోయి నువ్వు ఈ తప్పు పని చేసినావని. మొత్తం సర్వనాశనం పెట్టినావు నియోజకవర్గాన్ని. ఆ ఆత్మకూరులో అమృత స్కీమ్ లేకుండా చేసినావు, మా మైనార్టీలకు షాదిఖానా లేకుండా చేసినావు, ఎక్కడి రోడ్లు అక్కడ ఓంకారం రోడ్డు లేకుండా చేసినావు. నీ స్వతహాగా 1 కిలోమీటర్ శాంక్షన్ చేయించుకొచ్చింది లేదు యాన్య కానీ. ఎందుకయ్యా నువ్వు గట్టిగా మాట్లాడితే నువ్వు ఏదో మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడితే చెల్లుతుంది అనుకుంటే ఎట్లా? ఎవరికి ఇచ్చి అన్యాయం చేయము, ఎవరికి మా నాయకుడు అన్యాయం చేసేంత, మా అన్యాయం మీద దృష్టి సారించేంత టైం మా నాయకునికి లేదు. మా నాయకుడు ఎంతసేపునే అభివృద్ధి మీద దృష్టి సారిస్తున్నాడు. నువ్వు చేసిన అన్యాయాలు అన్యాయందే. మొత్తం ఆడ పాండురంగాపురం కానీ అన్నో వెంచర్ వేసినావు బ్రహ్మాండంగా. ఏం చేసినావు నువ్వు దాంట్లో? కేసు కెనాల్ భూమి 2 ఎకరాల భూమిని ఆక్రమించినావు. ఎవరికి తెలియదా ఏమన్నా? ఈరోజు రికార్డు అది. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే నన్ను ఎవరు చూడలే అనుకుంటుంటావు నువ్వు. ఏ రాజ్యాంగంతో నువ్వు ఏ హక్కులతో ఆ 2 ఎకరాల కేసు కెనాలు, 2 ఎకరాల భూమిని ఆక్రమించి పక్కన ఆ కెనాల్ను తీసేసి పక్కన కెనాల్ ఏర్పాటు చేస్తావు? న్యాయం అది? నీ వెంచర్ సౌలభ్యం కోసము, నీ వెంచర్ రేటు రానీక 2 ఎకరాల కేసు కెనాల్ భూమిని ఆక్రమించి అన్యాయం చేస్తావు నువ్వు. వస్తాయి నిదానంగా, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంటది. అంతేగాని ఒకరి మీద నిందా మోపి ఏదో వాళ్ళ మీద బురద చల్లితే నాకు మైలేజ్ వస్తుంది, రాజకీయ మైలేజ్ వస్తుంది అనేది చూడకు. నువ్వు ధర్నా చేస్తే నువ్వు చేసిన అరాచకాల మీద నీ ఇంటికానే ధర్నా చేయాల్సి వస్తుంది. మేము నీ ఇంటి ముందర షెడ్ వేయాల్సి వస్తుంది. నువ్వు దానికల్లా సమాధానం చెప్తావు. నువ్వు అన్యాయంగా ధర్నాలు చేస్తా, ఇంకోటి చేస్తా అని ఆఫీసర్లను భయపించుకున్నావు చూస్తున్నావేమో. ఏ ఆఫీసర్ కూడా నీకు భయపడరు, నీ చెప్పు చేతులు ఉండరు అని మేము కూడా వాళ్ళని ఎక్కడ మా ఇదే చేయాలా అదే చేయాలని ఇన్స్ట్రక్షన్ చేయం, ధర్మం చేయమంటాం. ఏ ఊర్లో అన్యాయం జరగకుండా ధర్మం చేయమంటాం. కాబట్టి అన్నా చక్రపాణి నువ్వు ఈ రోజుకైనా మానుకో. అట్లాంటి గ్రామాల్లో కొంతమందే ఉండేది, మీ వాళ్ళు కూడా అందరు మీ వాళ్ళు చెడ్డోళ్ళు అని నేను చెప్పను. కొంతమంది సైకోలు ఉండారు కొన్ని గ్రామాలలో, వాళ్ళని కంట్రోల్ చేయి, ఇప్పటికైనా మంచి పేరు వస్తుంది నీకు.